ఈ వీడియోలో మనం టీ పొడి బిజినెస్ ఎట్లా చేయాలని దాని గురించి మాట్లాడుకుందాం. ఒక లైక్ ఇచ్చేసి ముందుకెళ్ళిపోండి వీడియో చూడడం, ఎందుకంటే ఒక త్రీ హండ్రెడ్ లైక్స్ అడుగుతున్నాను నేను ఈ వీడియోకి. ఒక్క మూడు వందల లైక్లు నాకు ఇవ్వండి, చాలా హెల్ప్ అవుద్ది. అయితే ఈ ఈ వీడియోలో, ఈ పర్టికులర్ వీడియోలో టీ పొడి బిజినెస్ కి చాలా స్కోప్ ఉంటే మన దేశంలో, ఈ వీడియోలో తేయాకును కట్ చేసిన దగ్గర నుంచి ప్రాసెస్ చేసే టీ పొడిగా ఎట్లా మార్చాలి అనే బిజినెస్ గురించి కాదు మనం మాట్లాడుకునేది. ఎందుకంటే ఈ ప్రొడక్షన్ యూనిట్ చాలా పెద్దగా మిషనరీ కావాలి, ఇన్వెస్ట్మెంట్ కావాలి, కావాలి, ప్లేస్ కావాలి. కాబట్టి తయారైనటువంటి ఈ టీ పొడిని హోల్సేల్ గా బల్క్ లో పర్చేస్ చేసి ఇంటి దగ్గర ఉంటూ మన బ్రాండ్ నేమ్ తో ప్యాక్ చేసుకుని సేల్ ఎట్లా చేసుకోవచ్చు, దాని ద్వారా ఆదాయం ఎట్లా సంపాదించాలి, అది మాత్రం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇండియాలో ఈ టీ పొడికి కొన్ని గ్రేడింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఓపీ అని, బిఓపి అని, డస్ట్ అని, పీడి అని, ఓఎఫ్ అని, ఇట్లా రకరకాల గ్రేడ్స్ అనేవి ఉంటాయి. ఈ గ్రేడ్స్ ని బట్టి మనకు ఆ టీ పొడి యొక్క క్వాలిటీ కానీ టేస్ట్ కానీ మారుతూ మారుతూ ఉంటుంది. సో ఈ టీ పొడి అనేది ఒకే రకంగా ఒకే గ్రేడ్ లో అనేది ఉండదు. రెండు మూడు రకాల గ్రేడింగ్స్ ని కలుపుతారనమాట, మిక్స్ చేస్తారు. ఈ విధంగా కలపడం వల్ల ఏంటంటే టీ పొడి యొక్క ప్రాఫిట్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో టీ పొడి ఉంటే ఒకసారి మీరు చెక్ చేశారనుకో, అందులో చిన్న చిన్న చాలా చిన్న సైజు ఆకులు కానీ, ఇసుక రేణువులు లాంటివి, ఇసుక కాదు అది, ఇసుక రేణువులు లాంటివి పొడిలాగా, కాండం ముక్కలు, ఇట్లా రకరకాల మిక్స్ అయ్యి ఉంటాయి అన్నమాట. అంటే వీటిలో ఏంటంటే కొన్ని తక్కువ కాస్ట్కి వస్తాయి ఇవి. ఒకే క్వాలిటీ హై క్వాలిటీ గ్రేడ్ అయితే మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఆ టాప్ క్వాలిటీ గ్రేడ్ లో. కొంతమంది ఏం చేస్తారు, మిక్స్ చేసేసి డిఫరెంట్ గ్రేడ్స్ లో సేల్ చేస్తారు, అట్లా నాలుగు రకాల గ్రేడ్స్ లో. సో దానివల్ల ప్రాఫిట్ పొందడానికి అట్లా చేస్తుంటారు. దీంట్లో మనకు మెయిన్ గా తెలియాల్సింది ఏంటంటే ఆ టీ పొడి యొక్క గ్రేడింగ్ గురించి మనకు ఫుల్ ఐడియా ఉండాలి. వాటి యొక్క ప్రైసెస్, దాని క్వాలిటీ ఏంటి, ఇవన్నీ ఫుల్గా అవగాహన అనేది మనకు ఉండాలి. సో దీనికోసం మీరు ఇంటర్నెట్ లో ఒకసారి సెర్చ్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి ఉంటాయి. అంటే ఒక యాభై వేల రూపాయల పెట్టుబడితో బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకుంటే అస్సాము, డార్జిలింగ్ ఇట్లాంటి ప్లేసెస్ కి వెళ్ళిపోతే టీ పొడి ఏజెంట్లు ఉంటారు. వాళ్ళని కాంటాక్ట్ అయ్యారు అనుకోండి, ఫుల్ గా మనకు హెల్ప్ చేస్తారు. వాళ్ళు కమిషన్లు తీసుకుంటారు, కానీ గ్రేడ్స్ గురించి వాళ్ళు క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏది ఎంతకు వస్తుంది, ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా ఉంటుంది, అలా ప్రతి విషయంలో వాళ్ళు హెల్ప్ చేస్తారు. అక్కడికి వెళ్ళి మీరు పర్చేస్ చేసుకుంటే ఇది. లేదు నేను పదివేల రూపాయలు స్టార్ట్ చేస్తా, అంత పెట్టుబడి వద్దు, టెస్టింగ్ చూద్దాము రెండు నెలలు అనుకుంటే లోకల్లో డిస్ట్రిక్ట్ వైజ్ ఉండేటువంటి ప్రతి ప్రతి జిల్లాలో ఉండేటువంటి ఏజెంట్స్ ఉంటారు. వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళ నుంచి వాళ్ళు సరుకు అనేది ఇస్తారు. వాళ్ళ దగ్గర నుంచి పర్చేస్ చేసి మనం జాగ్రత్తగా నీట్గా ప్యాక్ చేసి సేల్ చేసుకోవచ్చు. ప్యాకింగ్ ఏ రకంగా చేయాలి అంటే రెండు మూడు రకాల ప్యాకింగ్ ఆప్షన్ ఉంది దీంట్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి సిల్వర్ ఫాయిల్ పౌచెస్ తీసుకుని వేయింగ్ మిషన్ ద్వారా టీ పొడిని వేడి చేసుకుని తద్వారా సీలింగ్ మిషన్ ద్వారా దాన్ని సీల్ చేసుకోవచ్చు. దీని మీద మన బ్రాండ్ నేమ్ స్టిక్కర్స్ వేసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. ఇక బాక్స్ ప్యాకింగ్ రెండోది. ఈ బాక్స్ ప్యాకింగ్ చాలా ప్రీమియం గా ఉంటది, ప్రైస్ కాస్త ఎక్కువ కూడా ఛార్జ్ చేయొచ్చు. సో మంచి డిజైన్ తో గ్రాఫిక్ డిజైనర్ తో ఒక బాక్స్ ని మనం డిజైన్ చేయించేసుకుని దాన్ని ప్రింటింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ బాక్సెస్ స్పెసిఫిక్ గా దీనికి అంటే ప్రింటింగ్ మిషన్ సెపరేట్ గా ఉంటాయి, వీటికి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు దాన్ని ప్రింట్ చేసి మనకి బాక్సెస్ ఇచ్చేస్తారు.
వాటిల్లో మనం పౌచెస్ సిల్వర్ ఫాయిల్ పౌచెస్లో ప్యాక్ చేసి మనం బాక్స్లో ఫిల్ చేయొచ్చు. ఇది కాస్త కాస్ట్ ఎక్కువ పడినా ప్రీమియం ప్యాకింగ్ ఉంటుంది, బాగుంటుంది. జార్ ప్యాకింగ్ ఉంటుంది కదా, అది కూడా అంటే మనకి ఐదు రూపాయలు పది రూపాయల్లో ఈ జార్ ప్యాకింగ్ కూడా మనం చేసుకోవచ్చు, తక్కువ రేట్లో ఇవ్వచ్చు ఇవి కూడా, ఈ మోడల్ ప్యాకింగ్ కూడా. ఇక పౌచ్ ప్యాకింగ్ మెషిన్ అంటే పౌచ్ ప్యాకింగ్ మల్టిపుల్ తోరణాల్లాగా ఉంటుంది చూసారా, ఆ కైండ్ ఆఫ్ చిన్న చిన్న పౌచెస్ ఉంటాయి కదా, వీటి కోసం మనం మెషిన్ కొనాల్సి ఉంటుంది. అలా కాకుండా బయట కూడా చేయించుకోవచ్చు వాటిని. సో ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి దీంట్లో, ఒక కేజీ టీ పౌడర్ అనేది నూట ఇరవై నుంచి నూట ముప్పై రూపాయల ప్రైస్ రేంజ్ దొరుకుతుంది. ఒక కేజీని టూ హండ్రెడ్ రూపీస్లో ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఒక కేజీ మీద ఎనభై రూపాయల వరకు మనకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. రోజుకి ముప్పై రూపాయలు ముప్పై కేజీలు మనం ప్యాక్ చేసి సేల్ చేసినా రెండు వందల రూపాయలు ఖచ్చితంగా మనకి పర్ పర్ కేజీ వస్తుంది. సో మిగతా డబ్బులన్నీ మనం తీసేసినా రోజుకి రెండు వేల రూపాయలు గ్యారంటీగా మనకి ప్రాఫిట్ అనేది మిగులుతుంది. సో కాస్త జాగ్రత్తగా మనం డబ్బులు అవి ఆదా చేసుకుంటూ ప్లాన్డ్గా చేసుకుంటూ ఖచ్చితంగా రోజుకు రెండు వేల రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒక్కసారి బిజినెస్లోకి ఎంటర్ అయ్యి మార్కెటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత డే బై డే బిజినెస్ అనేది మనకు పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో ఇన్కమ్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది తప్ప తగ్గదు. కాబట్టి ఇవన్నీ మాట్లాడి ఇవన్నీ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి నేను ఈ వీడియో చేస్తున్నా. వీలైనంత ఎక్కువ లైక్లు ఇవ్వండి, ఒక మూడు వందల లైక్లు అడుగుతున్న ఈ వీడియోకి నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దయచేసి లైక్ చేయడం ట్రై చేయండి.